నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క, బిజినెస్ డెవలప్మెంట్ అనేది ఖచ్చితంగా బిజినెస్ లో ఉన్న వాళ్ళకి మేము ఫస్ట్ లో పెట్టినప్పుడు చాలా బాగా వెళ్ళింది, అసలు మేము పెట్టి చాలా రోజులు అయింది, ఇంకా స్టార్ట్ అవ్వలేదు డెవలప్మెంట్ అనేది.
నమస్తేరా.
ఇట్లా ఈ బిజినెస్ కి సంబంధించి రకరకాలుగా చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఉన్నటువంటి ఈ యుగంలో, అంటే ఈ ఏఐ యుగంలో business is the best option అని కూడా చాలా మంది చెప్తూ ఉంటారు.
<chuckles> అవును.
అండ్ ఎవరి దగ్గర ఆధారపడకుండా ఉన్న వాళ్ళు కూడా బిజినెస్ ని ఆప్ట్ చేసుకుంటూ ఉంటారు, బిజినెస్ చేద్దాము.
అవును.
మరి బిజినెస్ లో సక్సెస్ రావాలి అని అంటే ఏదైనా చక్కటి మార్గం ఏదైనా ఉందా, రెమెడీ ఏదైనా ఉందా, చెప్తారా ప్రేక్షకులకి?
ఉంది పద్మిని. బిజినెస్‌లో సేల్స్, సేల్స్ ఉంటేనే కదా ఏ బిజినెస్ అయినా సక్సెస్ అవుతుంది.
డెఫినెట్లీ.
ఆ సేల్స్ పెరగడానికి ఒక చిన్న ప్రయోగం చెప్తానన్నమాట. చాలా చిన్న ప్రయోగము, లక్ష్మీకరమైన ప్రయోగం అది. అది లక్ష్మీ తంత్రం అని చెప్పుకోవచ్చు. చిన్న లక్ష్మీ తంత్రంలో ఒక భాగం అది. మనకి ప్రతి నెల వచ్చే శుక్లపక్షం తర్వాత వచ్చే గురువారం మొదలు పెట్టుకోవాలి. ఆ గురువారం రోజు నుంచి ఏడు రోజులు చేయాలి ఈ ప్రక్రియ.
ఓకే.
సెవెన్ డేస్ చేయాలన్నమాట. ఒక తెల్లని వస్త్రం తీసుకోవాలి. తెల్లని వస్త్రం తీసుకొని దాని మీద శ్రీం అని రాయాలి. అది ఏ విధంగా రాయాలో చూపిస్తాను. శ్రీం అని రాసేసి శ్రీం అని రాసేసి దాని మీద పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధముతో పూజించి లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ లేదా లక్ష్మీ మంత్రం ఏదైనా చదువుకొని దాన్ని తర్వాత ఒత్తిలా చేసేసి ఒక మట్టి ప్రమిదలో
ఆ వైట్ క్లాత్ ని ఒత్తిలా చేసేయాలి.
ఆ! ఏదైతే మనము శ్రీం అని రాస్తామో దాన్ని ఒత్తులా చేసేసి నూనెలో నానబెట్టి దీపంలో వెలిగించాలి. దీపంలా వెలిగించాలన్నమాట. నువ్వుల నూనెతో కానీ ఆవు నేతితో కానీ కూడా చేసుకోవచ్చు ఈ పరిహారం.
ఓకే.
అలా చేసుకొని ఏదైనా ఒక చిన్న నైవేద్యం, అంటే అమ్మవారికి ఏమి ఇష్టము, మనకి క్షీర అన్నము ఎక్కువ పెడతాం అమ్మవారికి, లేదా తేనె పెట్టినా కూడా ఓకే అన్నమాట. అలా పెట్టి ఏడు రోజులు వరుసగా ఈ దీపాన్ని వెలిగించాలి ఇలా శ్రీమని రాసి. ఆ, ఈ ప్రక్రియని ఎలా చేయాలి అని అంటే గంధం, పుష్పం, ధూప, దీప నైవేద్యాలతో పూజించి మంత్రమును నూట ఎనిమిది సార్లు పఠించాలి.
ఏ మంత్రాన్ని?
యంత్రం వేసి చెప్తాను, ఏం మంత్రమో చెప్తాను. యంత్రం వేసి పూజించిన ఆ గుడ్డను దీపారాధన ఒత్తిగా చేసి మంచి నూనెలో ముంచి ఇత్తడి ప్రమిదలో ఉంచి ఏదైతే షాప్ ఉంటుందో అక్కడ వెలిగించుకోవాలి. ఈ విధంగా ఏడు రోజులు వెలిగించాలి.
కంటిన్యూస్ గా, అంటే ప్రతిరోజు కూడా శ్రీమని ఆ తెల్ల వస్త్రం మీద రాయాల్సిందే
రాయాల్సిందే. అలా ఈ పరిహారం అంటే ప్రతి నెల మొదటి గురువారం ఏడు రోజులు,
అంటే శుక్లపక్షం నుంచి వచ్చేటటువంటి మొదటి గురువారం నుంచి ఏడు రోజులు, మళ్ళీ గురువారం దాకా
ఆ! ఏడు రోజులు. మళ్ళీ గురువారం వరకు వెలిగించాలి. తప్పకుండా వెలిగిస్తే ఏ కారణం చేతనో స్తంభించిపోయిన మీ వ్యాపారం, అంటే ఏదైనా రీజన్ అవ్వచ్చు. స్తంభించిపోయినా, అమ్మకాలు ఆగిపోయినా తిరిగి బలం పుంజుకొని బ్రహ్మాండంగా వ్యాపారం సాగుతుంది.
అద్భుతం.
అలాంటి తంత్రం అన్నమాట. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. అయితే కొంచెం కష్టతరంగా ఉండేది ఉంది. అంటే ఆ కష్టతరమైంది వద్దనుకొని ఇప్పుడు ఈ శ్రీం అనే దాని మీదే చక్కగా మీ షాప్ పేరు కూడా రాసుకోండి. అంటే ఏమైనా ఉన్నా చెడు దృష్టి పోద్ది. కింద శ్రీం కింద రాసుకోండి. దానికి తగిన మంత్రం చెప్తాను. ఓం శ్రీం క్లీం హ్రీం ఉత్తిష్ట శ్రీకరి స్వాహ.
ఓకే
ఓం శ్రీం క్లీం హ్రీం ఉత్తిష్ట శ్రీకరి స్వాహ.
ఓకే
ఈ మంత్రము నూట ఎనిమిది నుంచి వెయ్యి ఎనిమిది సార్లు జపించుకోవచ్చు.
రైట్.
వన్ నాట్ ఎయిట్ నుంచి థౌజండ్ ఎయిట్ టైమ్స్ జపించుకోవచ్చు.
ప్రతిరోజు కూడా ఈ ఏడు రోజులు.
ఆ, ఇది చేసుకోవటం వల్ల అభివృద్ధి, ధనవృద్ధి, ఐశ్వర్య ప్రాప్తి, సర్వ శుభములు కూడా కలుగుతాయి.
అద్భుతం, అద్భుతం. సో ఇలా చేసుకోవచ్చు చక్కగా. ప్రతిరోజు కూడా దీపం పెడతారు. ఈ మంత్రం ఏదైతే వచ్చారో ఆ మంత్రం కూడా చదువుతారు.
ఆ ఏడు రోజులే కాబట్టి నేను చెప్పేది ఏంటంటే వెయ్యి ఎనిమిది సార్లు చదువుకుంటే చాలా మంచిది.
సో ఇదే. సో ఇలాగ రాసేసుకుని చక్కగా ఈ శ్రీం కింద వాళ్ళ షాప్ పేరు రాసేసుకోవచ్చు కదా.
షాప్ పేరు రాసేసుకోవచ్చు శ్రీం కింద.
Zoom back. Right. So ఈ విధంగా చక్కగా చేసుకుని వన్ మోర్, ఒక్క నిమిషం, వన్ మోర్.
చేసుకుంటే మెయిన్
సో ఈ విధంగా చేసుకుని
ఈ విధంగా చేసుకుంటే ముఖ్యంగా సేల్స్ అనేవి పెరుగుతాయి. అంటే ఏ కారణం చేత సేల్స్ ఆగిపోయాయో మళ్ళీ తిరిగి సేల్స్ అనేవి ప్రారంభమవుతాయి.
నరదృష్టి రూపంలో కూడా ఈ సేల్స్ మీద ప్రభావం చూపుతుంది.
నరదృష్టి అవ్వచ్చు, ఇంకేదైనా కూడా. బ్లాకేజెస్ ఎందుకు అవుతాయో తెలియదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రీజన్.
రైట్
కొంతమందికి బుధగ్రహం వల్ల అవ్వచ్చు, కొంతమందికి నరదృష్టి వల్ల అవ్వచ్చు, కొంతమందికి శనిగ్రహం వల్ల అవ్వచ్చు. ఎటువంటి బ్లాకేజ్ ఉన్నా కూడా అమ్మవారు దీన్ని తొలగిస్తారు.
రైట్, అద్భుతం అక్క. సో గురువారం మొదలుకొని మళ్ళీ బుధవారం వరకు కంటిన్యూస్ గా చేయాల్సింది. మరి మధ్యలో ఒకవేళ అడ్డొస్తే ఎట్లా, ఏం చేయాల్సి?
అడ్డు రానప్పుడే మీరు పెట్టుకొని చేయండి ఈ ప్రక్రియ. మళ్ళీ నెక్స్ట్ మంత్కి చేసుకోండి.
అంటే అనివార్య కారణాల వల్ల ఏమైనా వచ్చిందనుకోండి మళ్ళీ.
ఆపేసేయాలి, మళ్ళీ స్టార్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ ప్రక్రియ విధానమే ఏడు రోజులు చేయాలి. కంటిన్యూస్ సెవెన్ డేస్ ప్రాసెస్ అన్నమాట.
సో చిన్న క్లాత్, వైట్ క్లాత్ సరిపోతుంది ఒక దీపం అంటే ఒత్తిలాగా చేసుకోవాలి కదా దాన్ని.
కర్చీఫ్ అంతా, కర్చీఫ్ అంతా చిన్న కర్చీఫ్ ఉంటాయి కదా, small size kerchief size white cloth సరిపోతుంది.
కాటన్ తీసుకొని చక్కగా చేసుకోండి.
శ్రీం అని రాసి చక్కగా దాన్ని ఇలా ఒత్తిలా చేసి నూనెలో నానబెట్టి వెలిగించుకోవచ్చు.
రైట్ రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా ఈ ప్రక్రియను చేసుకుని సేల్స్ అవ్వట్లేదు, ధనాభివృద్ధి లేదు, లేకపోతే అసలు ఈ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే లాగుంది మా బిజినెస్ అనేది కొంచెం డెవలప్ అవ్వాలి అంటే ఏం చేయాలి అనుకునే వాళ్ళకి ఇది డెఫినెట్ గా యూజ్ అవుతుంది.
అవును. వాళ్ళ కోసమే ఇది డెఫినెట్‌గా మనం చెప్పడం జరిగింది.
Right
sales business sales improvement కోసం చెప్పాం.
రైట్ అలా ఇంప్రూవ్ అవ్వాలి, చక్కగా ధనం సంపాదించుకోవాలి అండ్ క్వాలిటీని ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. ఇవన్నీ చేసేస్తూ మనం ధర్మం ధర్మం పక్షాన ఉండకుండా అధర్మంగా ప్రవర్తిస్తే డౌన్ఫాల్ అనేది most Important.
Customer satisfaction is most important. అలా ఉంటేనే ఎప్పుడైతే కస్టమర్ సాటిస్ఫై అవుతారో వ్యాపారం చక్కగా జరుగుతుంది.
అభివృద్ధిలో ఉంటుంది.